అందరికీ నమస్కారం. శ్రీ క్రోధి నామ సంవత్సర రాశి ఫలాలు వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వీరి యొక్క ఆదాయం, వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఉగాది పండుగ తర్వాత నుంచి ఎలాంటి కీలక మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయో కూడా వివరంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక వృశ్చిక రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో శని ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ రాశి నుంచి శని 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. రాహువు కేతువులు వరుసగా 5, 11 స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అయితే గురుడి యొక్క ప్రభావంతో సంవత్సరాది నుంచి మొదటి 4 నెలలు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి ఆదాయం 8గా, వ్యయం 4గా ఉండబోతోంది. ఇక రాజ్యపూజ్యం 3, అవమానాలు 3. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ఉండబోతోంది. అయితే వీరు అనుకున్న విధంగా జీవితం ముందుకు వెళుతుంది అనడంలో సందేహమే లేదు. అయితే కొన్ని అవమానాలు, మరికొన్ని ఇక ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మీకు ఎలాంటి నష్టం అనేది వ్యాపారంలో రాదు. అలాగే మీ జీవితంలో కూడా ఎటువంటి నష్టాలు చేకూరవు. ఎందుకంటే కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు 6వ స్థానంలో మీకు సంచరించబోతున్నాడు. కాబట్టి నిరుద్యోగులకు ఈ సమయంలో మంచి గౌరవం అనేది దక్కుతుంది. అంటే నిరుద్యోగులకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ రంగంలో మీరు ఉద్యోగాన్ని సాధించుకుంటారు. అదేవిధంగా ఇంతవరకు మిమ్మల్ని ఎంతగానో హేళన చేసి అవమానించిన వ్యక్తులకు మీరు సరైన గుణపాఠం చెప్తారు. మీ శత్రువులను సైతం ఓడిస్తారు. మీ వేతనం ఈ సమయంలో పెరుగుతుంది. విదేశీ పర్యటనల నుంచి మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇదంతా కూడా గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో ఉండడం వల్ల మీకు ఎంతో మంచి సంతోషం అనేది పెరుగుతుంది. అయితే శని సంచారం ఉండడం కారణంగా మీకు ఈ సమయంలో అంటే ఈ ఏడాదిలో పంచమహా పురుష రాజయోగం అనేది ఏర్పడుతుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందుకుంటారు. మీకు మీ పూర్వీకుల ఆస్తి నుంచి మంచి మంచి ప్రయోజనాలు దక్కుతాయి. మీకు దక్కవలసినటువంటి ఆస్తి కూడా మీకు దక్కుతుంది. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో మీరు గొప్ప ప్రయోజనాలను పొందుకుంటారు. ఇక ఉగాది పండుగ తర్వాత నుంచి ఈ రాశిలోకి ఉన్నతమైన రాశి అంటే సూర్యుడు ప్రవేశిస్తున్నాడు. ఖచ్చితంగా దాదాపు 12 సంవత్సరాల కలయిక తర్వాత గురుడుతో కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో ప్రత్యేకమైన రాజయోగం వృశ్చిక రాశి వారి జాతకంలో ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు ఎవరైతే సిద్ధమవుతున్నారో వారు మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు.
ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్న వారికి అపారమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని ఆశీస్సుల వల్ల మీరు మంచి గౌరవాన్ని పొందుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతిరోజు లేదా ఆదివారాల పూటైనా మీరు సూర్యునికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఈ రాశి నుంచి మార్చి 15వ తేదీ నుంచి శని కుజుడు 4వ స్థానం నుంచి కలయిక జరపనున్నారు. కాబట్టి ఈ సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అయితే మీకు ప్రమాదం సంభవించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపంగా ఉండొచ్చు. కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా ఉండనివ్వండి. ఏది ఏమైనా కానీ మీరు మాత్రం ప్రశాంతంగా ఉండాలి. మానసిక ఆనందం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇక ఈ రాశి నుంచి ఉగాది పండుగ తర్వాత నుంచి కేతువు 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి ప్రయాణాలు కూడా ఈ సమయంలో ఉంటాయి. కేతువు సంచారం వల్ల ఏడాది పొడవునా మీ జీవితంలో లాభాలు పొందుతారు. ఇక ప్రేమ జీవితంలో చూసుకున్నట్లయితే ఈ ఏడాదిలో మీకు కొంచెం కష్టకాలంగా ఉండొచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మాత్రం మీ మనసులో ఏదైనా గందరగోళం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మాత్రం మీకు మేలు కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా పెరుగుతుంది. ఇక వ్యాపార పరంగా, కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో అంటే కొత్త ఏడాదిలో ఉగాది తర్వాత నుంచి వృశ్చిక రాశి వారికి కొన్ని మిశ్రమమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగులతో సమన్వయ సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో మాత్రం మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కాలంలో చాలా చురుగ్గా ఉంటారు. మీపై పోటీ సాధించడానికి ఎంతో ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయాన్ని సాధించుకుంటారు. మీరు సైన్స్, టెక్నికల్ రంగాల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుంచి శని నాలుగో స్థానంలో సంచరించడం వల్ల మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రాహు 5వ స్థానంలో ఉండడం వల్ల గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామం క్రమం తప్పకుండా చేయాలి. దీనివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక రాహు ప్రభావం అనేది ఈ రాశి నుంచి 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. శని రాహువుతో ఈ ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకు విద్యలో ఆటంకాలు ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉండదు. మీ కుటుంబ జీవితంలో ప్రతికూల వాతావరణం కలుగుతుంది. అయితే అదేవిధంగా ఈ రాశి నుంచి మార్చి 31 నుంచి శుక్రుడు మీనరాశిలో రాహువుతో కలయిక జరపనున్నాడు. ఈ క్రమంలో వృశ్చిక రాశి వారికి శుక్రుడు రాహువు కలయిక వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీకు అజీర్తి సంబంధించినటువంటి సమస్యల్లో ఎక్కువగా పెరుగుదల చూస్తారు. కాబట్టి ఈ రాశి వారు నూతన సంవత్సరంలో కొన్ని ఇంకా పరిహారాలు పాటిస్తే మాత్రం చాలా మంచిది. అదేవిధంగా ఈ రాశి వారికి కలిసొచ్చే రంగులు అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఏంటో కూడా చూద్దాం. రాహు మంత్రాలు, శని మంత్రాలను ఎక్కువగా పఠిస్తూ ఉండండి ఈ ఏడాదిలో.
ఇక సోమవారం రోజున ముల్లంగిని దానం చేయడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీరు రుద్రాక్షను ధరించాలంటే 7 ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల మీకు ఖచ్చితంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి జీవితంలో ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఈ ఏడాదిలో నూతన సంవత్సరంలో మీకు బాగా కలిసొచ్చే సంఖ్య 9. కాబట్టి 9వ తేదీ ఇలాంటి రోజుల్లోనే మీరు ఏదైనా నూతన కార్యక్రమాలు ప్రారంభించడం అనేది జరిగితే మీకు ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసొచ్చే రంగు ఇక ఆకుపచ్చ, అలాగే నీలం రంగు. ఈ రెండు రంగులు గనక మీకు బాగా కలిసొస్తాయి. ముఖ్యంగా నీలం రంగు మీకు ఎక్కువగా మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. మీరు ఈ రంగు దుస్తులు ధరించినట్లయితే మీకు ఖచ్చితంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ధరించవలసినటువంటి దుస్తులు కూడా ఇవే. కాబట్టి మీరు ఈ సమయంలో మరింత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కువగా శుక్రగ్రహానికి పరిహారాలు చేయండి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎలాంటి సమస్యలకు తావుండదు. ఒకవేళ మీకు ఏదైనా గ్రహాల నుంచి మీకు ఏదైనా సమస్యలు వస్తున్నా కూడా వాటి నుంచి విముక్తి పొందుతారు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ నూతన సంవత్సరంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళితే మీకు ఎలాంటి సమస్యలు లేకుండా శుభ ఫలితాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఇక మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటే గనక ఇంకా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనుకుంటే మీరు గోవుకి సేవ చేసుకోండి. వీలైనంత ఎక్కువగా ఖచ్చితంగా గోవుకి ఏదైనా దానం చేయడం అంటే ఏదైనా పదార్థాలు, ఆహార పదార్థాలు తినిపించడం లాంటివి చేసినా కూడా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.